మీనా సేటు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి బాలు కారుని తిరిగి అడగడానికి వెళ్తుంది. ఇక అక్కడ ఉన్న స్టాఫ్ అయితే మీ ఆయన సేటు కాలర్ పట్టుకొని అవమానించాడు, ఆయన మీతో మాట్లాడరు అని చెప్తుంటే ఇక మీనా అయితే సేటుకి నేను క్షమాపణ చెప్తాను, ఆయనతో మాట్లాడిన తర్వాతే నేను ఇంటికి వెళ్తాను, ఎంతసేపు అయినా పర్వాలేదని అక్కడ కూర్చుంటుంది. ఇక స్టాఫ్ అయితే సేటు దగ్గరికి వెళ్ళి బాలు భార్య వచ్చింది, మీతో మాట్లాడాలంటుంది అని చెప్తుంటే ఇక సేటు అయితే కోపంగా మీరిద్దరు మగవాళ్ళు ఉన్నారు, ఒక ఆడదాన్ని బయటికి పంపలేరా అని వాళ్ళని అరుస్తూ ఉంటాడు. ఇక వాళ్ళైతే ఆడదాన్ని ఆలోచిస్తున్నామన్నా ఎంత చెప్పినా తను వెళ్ళడం లేదు, మీతో మాట్లాడే వెళ్తుందంట అంటుంటే ఇక సేట్ అయితే కోపంగా ఆ బాలుగాడికి కోపం ఎక్కువైతే వాడి పెళ్ళానికి పట్టుదల ఎక్కువలాగుంది, ఉండని ఎంతసేపు ఉంటుందో అని అంటూ ఉంటాడు. ఇక ఆ స్టాఫ్ అయితే మీనా దగ్గరికి వెళ్ళి సేటు పెద్ద సేటుతో మాట్లాడుతూ ఉన్నాడు, చాలా టైం పడుతుంది, నువ్వు ఇప్పుడు వెళ్ళి రేపురా అని చెప్తూ ఉంటారు. ఇక మీనా అయితే లేదు, తనని కలిసే ఇంటికి వెళ్తాను అని చెప్తూ ఉంటుంది. ఇక సరే నీ ఇష్టం, ఎంతసేపు కూర్చుంటావు కూర్చో అని వాళ్ళు వదిలేస్తారు. ఇక మీనా చాలాసేపు వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు తనని లోపలికి పిలవకపోయేసరికి ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా మామయ్యకి ఆరోగ్యం సరిగా లేదు, నేను వెళ్ళి భోజనం పెట్టాలి, ఒకసారి సేటు దగ్గరికి పంపించండి అని అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళైతే మేము వెళ్ళి అడిగితే సేటు కోపగించుకుంటాడు, నువ్వు కోపం తగ్గించడానికి వచ్చావా పెంచడానికి వచ్చావా అని అంటూ ఉంటారు. ఇక మీనా వాళ్ళ మామయ్యకి ఫోన్ చేసి భోజనం చేసి ట్యాబ్లెట్స్ వేసుకోమని చెప్తూ ఉంటుంది. ఇక మీనాని ఎంతసేపటికి లోపలికి పిలవకపోయేసరికి కాసేపటికి సేటు బయటకు వచ్చి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక మీనా తనకి ఎదురెళ్ళి నేను ఒక్క నిమిషం మీతో మాట్లాడాలి సార్ అంటుంటే ఎవరు నువ్వు, ఆ బాలు భార్యవేనా అంటుంటే అవును సార్, మా మామయ్యకి ఒంట్లో సరిగా లేకపోయేసరికి మా ఆయన కంగారులో ఏదో నోరు జారారు, మీ కూతురు లాంటి దాన్ని క్షమించండి, ఆ కారే మాకు ఆధారం అంటుంటే ఇక సేట్ అయితే అంత ఆధారపడి బ్రతికే వాళ్ళు నోరు కంట్రోల్లో పెట్టుకొని ఉండాలి, సాయం చేసిన వాళ్ళని నరికేస్తాను చంపేస్తానంటే ఇలాగే ఉంటుంది అని అంటూ ఇక మీనా ఎంత చెప్తూ ఉన్నా తన మాట వినకుండా అక్కడి నుంచి కారెక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక రిసెప్షన్లో ఉన్న స్టాఫ్ ఒక అమ్మాయి మీనాను చూసి జాలిపడి సేటు విజిటింగ్ కార్డు ఇచ్చి ఇంటికి వెళ్ళి మాట్లాడు, అక్కడైతే నీ మాట వింటాడు అని చెప్తూ ఉంటుంది. ఇక మీనా అయితే మరుసటి రోజు సేటు వాళ్ళింటికి వెళ్తుంది. ఇక తనని చూసిన సేటు అయితే మీ ఆయనకి కారు ఇవ్వనని నిన్నే చెప్పేశాను కదా, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు అని తనతో అంటూ ఉంటాడు. ఇక మీనా అయితే మా ఆయన ఏదో తెలియక పొరపాటు చేశారు, కారు ఇవ్వండి సార్ ప్లీజ్ అని అంటూ ఉంటుంది. ఇక సేట్ అయితే వాణ్ణి మా ఆఫీస్కి వచ్చి అందరి ముందు నాకు క్షమాపణ చెప్తే అప్పుడు కారు ఇస్తాను అని చెప్తూ ఉంటాడు. ఇక సేటు భార్యకి ఫేషియల్ చేయడానికి వచ్చి అక్కడే ఉన్న రోహిణి ఇదంతా వింటూ ఉంటుంది. అంటే బాలుకి ఇప్పుడు ఏం పనిలేదన్నమాట, కారు ఓనరు కారు తీసుకెళ్లాడన్నది అంతా అబద్ధం అన్నమాట అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మీనా అయితే అక్కడే ఉండి ఇదంతా చూస్తూ ఉన్న రోహిణిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.